యేసుక్రీస్తు వారు సిలువ వేయబడి తిరిగి లేచిన తర్వాత ఆయన అందరూ చూశారు, అందరూ నమ్మారు. కానీ ఒక వ్యక్తి నమ్మలేదు, తన సొంత శిష్యుడు తోమ డౌట్ పడ్డాడు. ఈ తోమ డౌట్ పడిన విధానాన్ని మనం చాలాసార్లు నెగిటివ్ షేడ్లో చూస్తాం. కానీ అసలు దేవుడు తోమా విషయాన్ని బైబిల్లో రాయిపించడానికి కారణం ఏంటంటే అలాంటి వ్యక్తులు పడిపోయే అవకాశం లేదు. అంటే విశ్వాసం విషయంలో నిశ్చయత అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. రుచి చూసి తెలుసుకోవాలి దేవుని యొక్క శక్తిని. తోమ చేసిన పని ఏంటంటే యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఐదో వచనం, గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా అతడు నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చేయి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మను అని వారితో చెప్పెను. కొన్ని పరిస్థితుల్లో అబద్ధము ఎక్కువగా నడుస్తూ ఉన్నప్పుడు మనము రుచి చూసి మనము తెలుసుకుని నిశ్చయపరచుకోవాలి. అతడు ప్రభువుకు వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, ప్రభువును విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. కానీ ప్రభువు జీవించి ఉన్నాడని ఆయన చూడాలని, ఆయన యొక్క గాయములు ముట్టాలని, తన విశ్వాసాన్ని రుజువుపరచుకోవాలని ప్రయత్నిస్తా ఉన్నాడు. మన జీవితంలో కూడా విశ్వాసం విషయంలో అనేకమైన అనుమానాలు ఉండొచ్చు. కానీ అనుమానాలు తీర్చబడాలి. అనుమానంతో సేవ చేయకూడదు, అనుమానంతో వాక్యాన్ని ప్రకటించకూడదు, అనుమానంతో సువార్త చెప్పకూడదు, అనుమానంతో స్వస్థతలు చేయకూడదు. అంటే నిశ్చయతను, కన్ఫర్మేషన్ లేకుండా ఏ పని చేయకపోవడం మంచిది. కన్ఫర్మేషన్ లేకుండా చేసేదాన్ని మూఢనమ్మకం అంటే, కన్ఫర్మేషన్ తోటి చేసేదాన్ని నమ్మకం, రియల్ థింగ్. నా భార్య మీద నాకు నమ్మకం, నా పిల్లల మీద నమ్మకం, because they exist, వాళ్ళు ఉన్నారు. తోమా అనుమానపడ్డంత మాత్రాన ప్రభు విడిచిపెట్టల. నీ జీవితంలో కూడా నీ ప్రభు పట్ల నీకున్న అనుమానాలు బట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. బట్ ఆ అనుమానం తీర్చుకోవడానికి నువ్వు కూడా ఈ తోమా వలె ప్రయత్నించాలి. ఎప్పుడైతే ప్రయత్నిస్తామో ఆశీర్వదించబడతాం. God bless you.